Hi hello welcome to G R T V. Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలపై టీడీపీ కక్ష సాధింపు చర్యలు. తొట్టంబేడు మండలం బోనుపల్లిలో టీడీపీ నేతలు ఆదేశాలతో జలగం ఆనంద్ గ్రామ బహిష్కరణ. ఎస్ఐ తప్పుడు కేసులు పెట్టించి భయపెడుతున్నారు. పోలీసులు, గ్రామ పెద్దలు రామానాయుడు, కొల్లాపూర్ నాయుడు, రవి, పూర్ణిమ, బత్తయ్య వల్లనే నా అన్న ముని సుబ్రహ్మణ్యం చనిపోయాడు. నా ఊరిలోకి నన్ను వెళ్ళనీయడం లేదు. ఇదెక్కడ రాజ్యం అని ఆవేదన వ్యక్తం చేసిన ఆనంద్. బోయినపల్లి ఘటనపై స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి.
అందరికీ నమస్కారము. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన తొట్టంబేడు మండలం బోనుపల్లె అనే గ్రామంలో జరిగినటువంటి అన్యాయము, అక్రమము, అప్రజాస్వామ్య బద్ధంగా ఉన్నటువంటి ఆ చర్య చెప్పుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నది. ఆ గ్రామంలో ఉన్నటువంటి జలగం ఆనంద్ అనేటువంటి వ్యక్తిని పోలీసు వాళ్ళు ప్రతిరోజు కూడా పిలిచి తనను విపరీతంగా కొట్టారని, కొడుతున్నారని ఆ జలగం ఆనంద్ ఫిర్యాదు. అలాగే ఆ ఊరిలో ఉన్నటువంటి మునిసుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి ఆస్తి తగాదాల కారణంగా వాళ్ళింటి కుటుంబ సభ్యురాలైనటువంటి భారతి అనేటువంటి ఆవిడ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి రామానాయుడు, రవి మరికొద్ది మంది కలిసి ఈ మునిసుబ్రహ్మణ్యంని విపరీతంగా వేధించారని, దానికి పోలీసుల సహకారం పూర్తిగా ఉన్నదని, ఆ రామానాయుడు, రవి ఇద్దరు వాళ్లకు సమర్థించేటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకు చాలా బలంగా పనిచేసే వాళ్ళని, ఆ బలంతో వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ మునిసుబ్రహ్మణ్యానికి సంబంధించిన ఇల్లును ఖాళీ చేయమని బలవంత పెట్టటము, ఆ కారణంగా అతను ఒక బలవన్ మరణం పొందటము, ఆ మరణానికి కారణాలు ఏవి అన్నటువంటివి అనుమానాస్పదంగా ఉండటము, పోలీసులు చాలా దారుణంగా వ్యవహరించారు అని అన్నటువంటిది ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
పోలీసు వాళ్ళు చాలా బాధ్యతగా వ్యవహరించాలా, తెలుగుదేశం పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించటం అన్నది చాలా తప్పిదము. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అనుకూలంగా ఉండి వీళ్లకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అన్నటువంటిది ఆ గ్రామ వాస్తవ్యులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేస్తున్నటువంటి ఫిర్యాదు. వాళ్లకు తగిన న్యాయం జరగాలి, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులను, కార్యకర్తల మీద ఇలా దాడులు చేసుకుపోతే దాని వలన తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో పూర్తిగా ఉన్నటువంటి అభిమానం కూడా కోల్పోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను, మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇలాంటి అసా అప్రజాస్వామిక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు చూస్తూ మేము గమ్మున ఉండటము అన్నది అసాధ్యమని, దీన్ని కూడా ఎండగట్టాల్సినటువంటి బాధ్యత తీసుకుంటాం. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ బాధితులకు న్యాయం జరగాల. వాళ్ళు కనీసం ఊర్లేకి వెళ్లేటువంటి పరిస్థితి కూడా లేకుండా చేయటం అన్నది మరింత దారుణం. వీటిల్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.